వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని ముప్పై ఐదవ డివిజన్ అండర్ బ్రిడ్జి ప్రాంతంలో శ్రీరామ్ రాజేష్ పడగల సతీష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు విచ్చేసి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీరామ్ రాజేష్ సతీష్ మాట్లాడుతూ పేదల పెన్నిది మంత్రి konda surekha మురళీధర్ రావు దంపతుల ముద్దుల కూతురు అయిన సుష్మిత పటేల్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. సుష్మిత పటేల్ ఎల్- ఇలాంటి జన్మదినాలు వేడుకలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుని ప్రార్థిస్తూ మరొకసారి సుష్మిత పటేల్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పేదలు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి konda surekha మురళీధరరావు సార్ల ముద్దుల తనయ konda susmitha పటేల్ గారి జన్మదినం సందర్భంగా శివనగర్ జీబులడ్డా జంక్షన్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజు గారు విచ్చేసి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. చిట్టక్క గారు వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది.
వారసురాలు శ్రీమతి konda susmitha పటేల్ గారి జన్మదినం సందర్భంగా థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ డివిజన్ల ఆధ్వర్యంలో అండర్ బ్రిడ్జి దగ్గర పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. రెండు వందల నుంచి మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గోపాల్ నవీనరాజు గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. కొండ చిట్టక్క గారు మన కొండ దంపతుల వారసులు ఎన్నో ఇంకెన్నో జన్మదినాలు జరుపుకొని ఆరోగ్యంతో ఉండాలని, ఇంకా ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ జై కొండ.